Vikarabad జిల్లా పరిగి మండలం రాపోలు గ్రామంలోని రెండు anganwadi కేంద్రాల్లో చోరీ జరిగింది. తాళాలు పగలగొట్టి వస్తువులన్నీ చిందరవందర చేసి దాదాపు 30 ట్రేల గుడ్లు, 100 కిలోల బియ్యం, గ్యాస్ సిలిండర్, వంట నూనె ప్యాకెట్లు, కందిపప్పు, పిల్లలకు పెట్టే పోషకాహార తినుబండారాలను దొంగిలించారు. బాలింతల పౌష్టికాహారం కోసం ఇచ్చే ఆరోగ్య లక్ష్మి టెట్రా ప్యాకెట్లను కూడా సైతం దొంగలను ఎత్తుకెళ్లారు.
పడేసిర్రు. బియ్యము 1.5 పోయినాయి. అదే నీకు మొత్తం పాల ప్యాకెట్స్ పడేసిర్రు. ఆయిల్ కూడా మొత్తం ట్రేసే లేవాడా? ఎట్లున్నాయంటే అట్లే.
anganwadi కేంద్రం సెంటర్ 1, సెంటర్ 2లో ఈరోజు దొంగతనం జరగడం జరిగింది. నిజంగా చాలా దుర్మార్గమైనటువంటి సంఘటన. ఎందుకోసం అంటే ఇక్కడ ఉన్నటువంటి ఆహార పదార్థాలు చిన్న చిన్న పిల్లలకు గుడ్లు కావచ్చు, మన మురుకులు, రవ్వ ఇలాంటి ఆహార పదార్థాలు చిన్న చిన్న విద్యార్థులకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి నిజంగా ఎంత దారుణమైన సంఘటన అంటే గతంలో కూడా ఇంకా దొంగతనం జరిగిందని మాకు సమాచారం ఉంది. అప్పటితోనే ముగియక ఇది రెండోసారి ఊళ్ళో ఒక పాఠశాల, ఒక గవర్నమెంట్ కాంపౌండ్ వాళ్ళు ఉంది, గేట్ ఉన్నాయి, అన్ని ఉండి కూడా ఇప్పుడు దొంగతనం జరుగుతుందంటే చాలా దుర్మార్గమైన విషయం. ఈ దొంగతనం జరిగినటువంటి బాధితులను వెంటనే పోలీసులు కూడా చేరుకోవడం జరిగింది. వాళ్ళు ఎవరున్నా వారి పైన ఇంట్రాగేషన్ చేసి ఖచ్చితంగా గుర్తించి చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. ఖచ్చితంగా ఎవరున్నా అధికారికంగా మళ్ళా ఇలాంటి సంఘటనలు, దొంగతనాలు పునరావృతం జరగకుండా చర్యలు తీసుకోవాలి. ఏది ఏమున్నా ఇంకా ఇలాంటి సంఘటనలు జరగకుండా అధికారులు చర్యలు తీసుకొని వీళ్ళను కఠినంగా శిక్షించాలని కోరుతున్నాం. రాపోలు గ్రామంలో
సెంటర్ నుండి 75 కిలోల బియ్యము, 20 ట్రేల గుడ్లు, ఒక కాటన్ పాలు, ఇంకా మొత్తం ఎక్కడికక్కడ చెల్లా చెదురు చేసి పడేసారు మా దగ్గర. మొత్తం ఒక కాటన్లో 12 లీటర్లు ఉంటాయి. మొత్తం కాటన్స్ కూడా చింపి చింపి పడేసారు, ప్యాకెట్స్ కూడా చింపి కింద పడేసారు మొత్తం. ఇంకా లోపల కూడా స్టాక్ మొత్తం సదిరి సదిరి మొత్తం కింద పడేసారు.
నైట్ మా దగ్గర మా సెంటర్లో దొంగలు పడి గ్యాస్ సిలిండర్ ఎత్తుకుపోయిండ్రు. 16 కేజీల ఆయిల్, 22 కేజీల పప్పు, అలాగే మురుకులు, ఇవన్నీ దొంగతనం జరిగింది.
అంటే ఎవరు దొంగతనం చేసింటారు అనుకుంటారు?
ఇంతకుముందు కూడా విండోల నుండి ఎగ్స్ వలగొట్టిండ్రు. 30 ట్రేల ఎగ్స్లు కట్టెతో వగలగొట్టడం జరిగింది. మేము ఆల్రెడీ సెక్రటరీ సార్కి కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడేమో నైట్ ఈ విధంగా జరిగి.
చోరీ జరిగిన రెండు anganwadi కేంద్రాలను పరిశీలించిన పోలీసులు పరిశీలించారు. గ్రామాల్లో పేద పిల్లలకు, బాలింతలకు పౌష్టికాహారం అందించే anganwadi కేంద్రాల్లో కూడా చోరీ చేయడం చాలా బాధాకరమని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో కూడా కొందరు కావాలని సెంటర్లలోని గుడ్లు పగలగొట్టారని, ఇలాంటివి జరగకుండా దొంగలను పట్టుకొని శిక్షించాలని పోలీసులను కోరారు.
మొత్తం పాల ప్యాకెట్స్ పడేసిర్రు. ఆయిల్ కూడా మొత్తం ట్రేసే లేవానా? ఎట్లున్నాయంటే అట్లే.